నమస్తే అండి, నేను మీ Krishna Reddy, Pratibha Biotech regional manager. ఈరోజు మనం నెల్లూరు దగ్గర ఉన్నటువంటి బుచ్చిరెడ్డిపాలెంకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అనసూయ నగర్లో ఉన్నాం. అనసూయ నగర్లో అన్న పేరు భాస్కర్రావు. భాస్కర్ అన్న చేలోకి వచ్చాం. భాస్కర్ అన్న ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి మనం చెప్పిన పద్ధతిలో వ్యవసాయం చేస్తూ, మనం చెప్పిన మందులు వాడుతూ ఈ శామగడ్డల పైరు వేయడం జరిగింది. దీనికి ఫస్ట్ నుంచి ఏమేమి వాడాడు, ఎలా ఉంది, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఎలా ఉంది, అన్న ఇంతకు ముందు సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఈ శామగడ్డలకి తేడా ఏం కనిపించింది అనేది భాస్కరరావు అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. భాస్కర్ అన్న, ఏ ఊరన్న మీది?
నమస్తే. మాది అనసూయ నగర్ అన్న.
అనసూయ నగర్. ఓకే, ఇప్పుడు ఈ చామ పంట నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నావు?
ఇది అమ్మడమ్మడ ఒక 10 సంవత్సరాల నుంచి.
గట్టిగా మాట్లాడు. 10 సంవత్సరాల నుంచి నువ్వు శామ పంట వేస్తూనే ఉన్నావు.
నేను వేయలేదు సార్, మా నాయన వాళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు నేను వ్యవసాయం చేసిన.
ఓకే, మీ ఆయన వేస్తున్నారు, నువ్వు వ్యవసాయం చేసావు. ఇప్పుడు డైరెక్ట్గా నువ్వే దిగావు ఇంకా దీనిలోకి.
నేనే దిగాను సార్.
ఓకే, తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది ఎన్ని నెలలు అవుతుంది పంట పెట్టి?
ఇది 6 నెలలు సార్. 5 నెలలు దాటింది, 6వ నెల.
5 నెలలు అయిపోయి 6వ నెలలకు వచ్చావు.
6వ నెలకు
6వ నెలలకు వచ్చావు. ఇప్పుడు తడేసి ఉన్నావు, ఎందుకని?
తడేస్తున్నాం సార్. తడేయకపోతే మనకి ఏరు వగ్గాలి కదా, 6 దళ్ళ మీద వేస్తున్నాం సార్.
ఏరు ఒగ్గాల 6 నెలల మీద వేస్తున్నావు. అంటే ఇంకొక 10-15 రోజుల్లో నువ్వు పంట తీస్తావు.
పంట తీస్తాం సార్.
ఓకే, ఇప్పుడు నువ్వు లాస్ట్ ఇయర్ ఇంతకు ముందల్లా మా మందులు వాడలేదు, ఈ సంవత్సరమే వాడావు.
మా మందులు వాళ్ళ సార్ ఈ సంవత్సరం.
లాస్ట్ ఇయర్కి వాడని దానికి, ఇంతకు ముందు నువ్వు చేసిన వ్యవసాయానికి, ఈ సంవత్సరం మా మందులు వాడిన దానికి నీకు తేడా ఏం కనిపించింది?
తేడా అంటే లోపల అన్ని పోషకాలు ఉంటాయి. ఎక్కువ ఆ పోషకాల దెబ్బ మనకి పైరు బాగా వస్తుందని మేము మీరు చెప్పిన విధంగా వాడాం సార్.
ఓకే, ఇప్పుడు నీకు దుంప సైజు కానీ దుంప కానీ పెరిగిందా?
పెరిగింది సార్. అంటే మన మందులు వాడిన వల్ల దుంప సైజు కానీ ఊరకాలు కానీ గెడ్డలు బాగా బాగా ఉన్నాయి సార్.
మధ్యలో ఒకసారి నువ్వు మాట్లాడుతూ మా చుట్టుపక్కల అన్నీ పోయినాయండి, మంద కొంచెం బాగుంది, మందే నిలబడింది, మన ఎరువులు ఆడింది అన్నావు. అది పోవటానికి కారణం ఏంది, మంద నిలబడటానికి కారణం ఏంది?
అంటే వాళ్ళు ఎండలకాలం ఆ మందుల దెబ్బ పైరు లేలేదు సార్. మనం గ్రోత్ మందులు మనం వాడాం కాబట్టి పుడమి, అవని, కోకోలి ఇవి వాడాం కాబట్టి మన పైరు లేసింది సార్.
మన పైరు లేసింది. వాళ్ళు ఆ మందులు కట్ల మందులు వేసారు కాబట్టి ఆ పైరు లేగలేదు.
కట్ల మందులు వేసారు, పైరు లేయలేదు.
ఏమైంది లేక?
లేక నేలకి చచ్చుకోపోయినట్టుగా గడ్డ పైరు ఎదక్క దున్నేశారు.
అప్పుడే దున్నేశారు.
దున్నేశారు. పైరు రాకపోయిన మాట ఒక నెల చూసారు, దున్నేశారు.
అప్పుడే దున్నేశారు.
దున్ని ఇదిగో వరి వేసుకుంటారు పక్కనే.
ఇవన్నీ ఇంతకుముందు నీతో పాటు శామ వేసినాయే ఈ చుట్టుపక్కల ఇవరెంత?
దున్నేసింది నాతో కూడా చామ వేసింది. ఇదిగో ఈ పైరు కానీ, అవతల 2 ఎకరాలు కానీ, అవతల 1.5 ఎకరా కానీ నాతో కూడా వేసిన పైర్లు.
ఓకే ఓకే, ఇవన్నీ అట్లా వేసినవే. ఇవన్నీ దున్నేసి వాళ్ళు వరేసుకున్నారు.
వరి వేసుకుంటారు.
మంద మాత్రం ఎరువులు ఆడుకున్న దానివల్ల నిలబడిపోయింది.
మన ఎరువులు ఆడుకున్న దెబ్బ మనది నిలబడిపోయింది.
ఓకే, ఎన్ని బస్తాలు వస్తుంది అనుకుంటున్నావు ఎకరానికి?
ఈ 150 వస్తాయి అనుకుంటున్నాను,
150 వస్తాయి. 150 బస్తాలు తగ్గకుండా వస్తుంది.
వస్తుంది అనుకుంటున్నాను సార్.
కొమ్ము కూడా ఇంతకుముందు నువ్వు పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఉన్నదానికి ఈ సంవత్సరం ఉన్నదానికి తేడా ఏం కనపడింది?
అంతకుముందు ఇది 80 కట్టలైంది సార్. ఇదే పైరు వేస్తే అంతకుముందు 80 కట్టలైంది. ఈ సంవత్సరం 150
ఈ సంవత్సరం 150 అవుతాయి. ఇంతకుముందు 80 అయింది,
80 అయింది సార్. రెండు కాయలు వేస్తే
2 కాయలు వేస్తాయి. ఇప్పుడు ఈ కాయల వరకే 150 అవుతుంది.
150 చూసాను చూసాను సార్.
నువ్వు దుంప చూసుకున్నావు, ఇప్పుడు మనం ఫోటో తీసిన దాని లెక్క దుంప సైజు బాగుంది.
మొన్న వేసేటప్పుడే పిండ్లు వాతావరణం చూశాను సార్. వాతావరణం బట్టి ఆ పిండ్లకి ఈ పిండ్లకి చాలా తేడా ఉంది. ఆ పిండ్లలో పోషకాలు లేవు, ఈ పిండ్లలో పోషకాలు ఉన్నాయి. ఆ పోషకాల దెబ్బ పైరు బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది. నీకు ఈ పోషకాలు పిండ్లు వల్ల కాదు, ఆ పిండ్లు వద్ద ఆవిరైపోతున్నాయి సార్. ఈ ఆవిరి కావటం పైరుకు చూపుతుంది,
ఈ పైరుకు చూపిస్తున్నాయి, అవన్నీ ఆవిరైపోతున్నాయి భూమిలో వేసేది.
ఆవిరి అయిపోతున్నాయి భూమి.
ఓకే, నీకు ఈ మందులు వాడిన దానివల్ల పైన తెగుళ్ళు ఉదిరితే ఎట్లా ఉంది?
ఈ మందులు వాడడం తెగులు కూడా తగ్గినాయి సార్, నాకు తగ్గినాయి.
తెగుళ్ళు కూడా తగ్గినాయి, మొక్క గ్రోత్ కూడా బాగుంది,
గ్రోత్ కూడా బాగా వస్తుంది, పైరు బాగా ఎదుగుతుంది.
తెగుళ్ళు కూడా తగ్గినాయి.
దానికంటే ఆ పక్క పైరుకి నీళ్లు నిలబడుతుందబ్బా, పైరు లేసిరాలా, గెడ్లు కూడా బాగున్నాయి ఆ పైరులో.
ఓకే, బాగున్నాయి గట్ల. ఇది తెగుళ్ళు తగ్గినాయి, గ్రోత్ బాగుంది.
గ్రోత్ పైర్లకి ఇదే ఏ మందులు వాడాలనుకుంటున్నారు సార్?
అన్ని పైర్లకి ఇదే మందులు వాడాలనుకుంటున్నావు.
ఇదే మందులు వాడాలా, ఇట్లాగే దిగుబడి తీయాలనుకుంటున్నాను.
ఇంకా నీ పైరు చూసి నీతో పాటు పక్కన ఉన్న వాళ్ళు కానీ నీకు ఊర్లో మీ వాళ్ళు కానీ ఏమనుకుంటున్నారు?
వాళ్ళు మనం చెప్పిన మాటలు నమ్మటం లేదు సార్. అది రేపు వాళ్ళకే చూపిస్తా, పలానా పని మందులు వాడాము, పలానా మేము పిండి కట్టలు వాడాము, ఇంకేం మన ఊళ్ళో నేను ఇంకేం పిండి కట్టలు కూడా వాడలేదు. ఇతనికి కూడా చెప్పాను సార్.
మంది రైతులు మీ చుట్టుపక్కల, నెల్లూరు చుట్టుపక్కల కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏదన్నా డౌట్స్ ఉంటే మీకు కాల్ చేస్తారు. ఈ మందులు నీకు ఎట్లా పనిచేసినాయి ఏందనేది నువ్వు మనస్ఫూర్తిగా చెప్పు వాళ్ళకి. నీకు పనిచేస్తే బాగా పనిచేసినాయి, ఎట్లా ఉంది ఏంటి దేనికి వాడావు అనేది వివరం చెప్పు.
చెప్తాను సార్.
అట్లానే ఒకసారి నువ్వు నీ పేరు, మీ ఊరు, నీ ఫోన్ నెంబర్ చెప్పన్నా,
నా పేరు భాస్కర్.
గట్టిగా చెప్పన్నా.
మా ఊరు అనసూయ నగరు. నా ఫోన్ నెంబర్ 8712237008.
ఓకే అన్న భాస్కర్ అన్న, thank you, ధన్యవాదాలు.
Thank you.
చెప్తా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చామకు ఆనుకొని ఉన్నటువంటి వరిచేను భాస్కర్ అన్నతో పాటు వేసింది. వేసి వాళ్ళు భాస్కర్ అన్న కన్నా ముందే రసాయన ఫర్టిలైజర్స్ వాడి ఆ పంట ఎదిగిరాక ఆవిరైపోయి నేలగరుసుకుపోయి ఉండడం వల్ల తీసేసి వాళ్ళు మళ్ళా వరేసుకోవడం జరిగింది. భాస్కర్ అన్న మాత్రం తీయకుండా ప్రతిభా బయోటెక్లు ఎరువులు వాడుతూ వాళ్ళందరికీ నేను మంచి దిగుబడి తీస్తాను చూడని చెప్పి ఛాలెంజ్గా ఉండి మన మందులు వాడి ఇది చేసాడు అనమాట.
ఈ చుట్టుపక్కన భాస్కర్ అన్నకి మూడు వైపులా ఉన్నటువంటి ఈ వరిచేనంతా కూడాను భాస్కర్ అన్నతో పాటు వేసి చామగడ్డలు తీసేసిన పొలము. భాస్కర్ అన్నది మాత్రం ఈ విధంగా నిలబడి ఉంది. భాస్కర్ అన్న కూడాను ఇంకా వదిలేశాడు. ఇప్పుడు ఒక 20 రోజుల నుంచి వదిలేశాడు. ఆరుదళ్ళు వేస్తా ఉన్నాడు. ఆరుదళ్ళు వేసి దీన్ని ఇంకొక 10-15 డేస్లో ఆకు కొంచెం ఇది పడ్డాక ఆకంతా దులిపేసి దుంప దవ్వుకోవడానికి రెడీ అవుతున్నాడు. ఆకును వదిలేసి ఉన్నాడు ఇప్పుడు.